అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మన హిందూ సాంప్రదాయం ప్రకారం చూసుకున్నట్లయితే పెళ్ళి అనేది చాలా పవిత్రంగా భావిస్తారు. సో పెళ్లి చేసుకునేటప్పుడు ఏంటి అంటే చాలామంది జాతకాలు చూపించుకొని జాతకాలు మ్యాచ్ అయినాయా లేదా అని చూసిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకుంటారు. కొంతమందికి ఏంటంటే ఇట్లా కొంచెం జాతకం తెలియదు. సో కొంతమందికి రాశి తెలుస్తుంది అనమాట. గోచారం ప్రకారం చూసుకున్నట్లయితే రాశి తెలుస్తుంది. సో ఈ రాశి నాది, సో ఈ రాశి వారిని వివాహం చేసుకుంటే నాకు బాగుంటుంది అని చెప్పేసి జాతకం తెలిసిన వాళ్ళైతే జాతకం చూపించుకొని పెళ్లి చేసుకుంటారు. కొంతమందికి జాతకం తెలియదు, రాశి మాత్రానికే తెలుస్తుంది. మరి అటువంటప్పుడు ఏ ఏ రాశి వారు ఏ ఏ రాశి వాళ్ళని పెళ్లి చేసుకుంటే వారికి బాగుంటుంది అంటారు? మరి ఏ రాశి వారిని చేసుకోకూడదు అంటారమ్మా?
తప్పకుండా నాన్న. సో వివాహం అనేది చాలా పవిత్రమైనది నువ్వు అని చెప్పినట్టుగా. కాకపోతే ఏంటంటే వివాహ సమయానికి మనం కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే చేసుకుంటామో దాంట్లో ముఖ్యమైన ఏర్పాట్లు ఏంటంటే జాతకాలు కలవడం. సో జాతకాలు కలవడం, పేర్లు కలవడము, తర్వాత వాళ్ళ మనస్తత్వాలు కలవడం, ఇవన్నీ చూసుకోవాలి. పూర్వం ఏంటంటే కుటుంబాలు చూసుకునేవాళ్ళు. ఈ కుటుంబంలో వాళ్ళు మంచివాళ్ళు, ఈ ఇంట్లో నుంచి పిల్ల వస్తే ఆ ఇంటికి అభివృద్ధి బాగుంటుంది, ఆ అమ్మాయి చాలా సౌమ్యంగా ఉంటుంది, తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు, సంస్కారవంతులు అని చూసేవాళ్ళు. ఇవాళ అందరూ ఏం చేస్తున్నారంటే శాలరీస్ చూసుకుంటున్నారు, బ్యాక్గ్రౌండ్స్ చూసుకుంటున్నారు, పేరెంట్స్ ఉండకూడదని చూసుకుంటున్నారు. పూర్వం పేరెంట్స్ ఉండాలి, కుటుంబాలు ఉండాలనుకునే వాళ్ళు ఇవాళ ఉండకూడదని అనుకుంటున్నారు. అందుకని వాళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా ఒక రాశి లక్షణాలే కాకుండా మనకి మనస్తత్వాలను కలవాలి. సో పెళ్ళిళ్ళు అనేది ఏంటంటే ఇవాళ మనం నిర్ణయించినప్పటికీ కూడా, ఇలా చేసుకోవచ్చు అని చెప్పినప్పటికీ కూడా పైన నిర్ణయించింది ఏదైతే దైవం నిర్ణయించిందో అది జరగక మాందని చెప్పి వాళ్ళు నిర్ణయించిన ప్రకారమే జరుగుతుంది పెళ్ళిళ్ళు. అయినా సరే మనం జాతకాలు చూసుకుంటున్నాం కనుక చూసుకున్నప్పుడు ఏంటంటే ఇంకొంచెం పర్టికులర్గా ప్రతి విషయాన్ని, ఇప్పుడు చాలామందికి ఏంటంటే జాతకం మ్యాచింగ్ అని తెలుస్తుంది, ఇన్ని పాయింట్స్ వస్తే వివాహం చేసుకో, 36 పాయింట్లు రావాలి, దాంట్లో 18 వచ్చినా చేయొచ్చు, 13 వచ్చినా చేయొచ్చు అని చెప్పి జ్యోతిష్యులే చెప్తున్నాం. సో మేము కొంచెం చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే పూర్వము ఖచ్చితంగా గణాలు, పొంతనలు, నక్షత్ర నాళ్ళు అన్నీ కలవాలి. ఇవాళ ఏంటంటే రాశి తత్వ లక్షణాలు, మనస్తత్వాలు ఇవి కొన్ని కలవాలి. సో అవి కలిసినా కలవకపోయినా ఇవి కలవాలి, మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి కలిసినప్పుడు ఏంటంటే బాగుంటుంది. అయితే ఎలా తెలుసుకోవాలి? కొంతమందికి పుట్టిన తేదీయే లేదు కదా. సో లేని వాళ్ళకి నాది ఇది రాసి అన్నప్పుడు ఆ రాశి తత్వం లక్షణాలు కొన్ని ఉంటాయి. సో అలా ఉన్నవాళ్ళు ఈ రాశి ఉన్నవాళ్ళు చేసుకోకూడదు. అలాగా తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవాళ్ళు, జాతకం తెలిసిన వాళ్ళు కూడా ఈ రాశి వాళ్ళు చేసుకోకూడదు. సో ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి పనికొస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి పనికొస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి పర్టికులర్గా ఈజీగా అర్థమైపోతుంది. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి కొంచెం అనాలిసిస్ చేసి చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఈ లక్షణాలు అన్నమాట. సో ఈ మన ప్రతి ఒక్క దానికి ఏంటంటే ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళు చూసుకోకండి, ఎందుకంటే వివాహం అయిపోయింది, అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు నాది ఆ రాశి కాదు, ఇప్పుడు ఈ రాశి వచ్చింది, అందుకే మన గొడవలు వస్తున్నాయి.
అవును. సో ఇంకే
దాని సొల్యూషన్స్ ఇది చూసేది ఏంటంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రాశి ఫలాలు చూసుకోండి.
ముందు జాగ్రత్త.
భార్యాభర్తలు అయిపోయిన వాళ్ళు భగవంతు ముడి వేస్తాడు ఆల్రెడీ. సో ఏవైతే మనం మైనస్ పాయింట్స్ ఉన్నాయో ప్లస్ పాయింట్స్ ఉన్నాయో అవి మనం కవర్ చేసుకొని దాన్ని ముందుకెళ్ళాలి తప్ప చేసుకున్నాను ఇప్పుడు కొత్తగా విడిపోవడానికి మళ్ళీ ఇదొక సాకు చూపించుకోకండి ఎవరు. సో మనం చెప్పేది ఏంటంటే ప్రికాషన్స్ తీసుకోవడానికి వివాహం అవ్వగానే వెంటనే మాకు నచ్చలేదు, మాకు మనస్తత్వం నచ్చలేదు, అందుకే నేను డివోర్స్ తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క పిల్లలు ఇంత రంగరంగ వైభవంగా వివాహం చేయడం ఏంటి, మళ్ళీ వీడు విడిపోవడం ఏంటి, దానికోసం నేను ఇంత పర్టికులర్గా ఈ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళు చేసుకోండి అని చెప్తున్నా. సో అంతేగాని అయిపోయిన వాళ్ళు హ్యాపీగా ఉన్నవాళ్ళు అసలు పట్టించుకోవద్దు, దాని గురించి ఆలోచించొద్దు.
అమ్మ, ద్వాదశ రాశుల్లోని 12 రాశులు మనం ఒకసారి చూసుకున్నట్లయితే, సో ఈ 12 రాశులలో మొదటగా మేషరాశి. మరి మేషరాశి వారు వచ్చేసి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారికి బాగుంటుంది అంటారు? మరి ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అంటారు?
తప్పకుండా నాన్న. మేషరాశి అని అనగానే మేషరాశి వాళ్ళు అబ్బాయిలైనా అమ్మాయిలైనా, మేషరాశి అయినా మేష లగ్నమైనా వీళ్ళు ఖచ్చితంగా చేసుకోకూడదు. ఎవరిని చేసుకోకూడదు అంటే వృషభ రాశి వాళ్ళని చేసుకోకూడదు, వృషభ లగ్నం వాళ్ళని చేసుకోకూడదు, ఇటు మీనరాశి వాళ్ళని చేసుకోకూడదు, మీన లగ్నం వాళ్ళని చేసుకోకూడదు. ఎందుకంటే మేషరాశిలో ఉండే లక్షణాలు గుణాలు గణాలు వేరు ఉంటాయి, వృషభ రాశిలో ఉన్నప్పటికీ లక్షణాలు మారిపోతాయి. సో ఇక్కడున్న అమ్మాయిలకి ఇక్కడున్న అబ్బాయిలతో సూట్ అవ్వదు, మేషరాశిలో ఉన్న అమ్మాయిలకి వృషభ రాశి అబ్బాయిలతో సెట్ అవ్వదు, అలాగే మేషరాశిలో ఉన్న అబ్బాయిలకి వృషభ రాశి అమ్మాయిలతో సెట్ అవ్వదు, అలాగే మీనరాశిలో ఉన్న అమ్మాయిల అబ్బాయిలు మేషరాశి వాళ్ళతో సెట్ అవ్వదు. సో వీళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సింది ఈ చేసుకోకూడదు ఈ రెండు రాశుల్ని. మిగతా రాశుల్ని కొంచెం కొంచెం చేసుకున్నా కొన్ని కొన్ని విషయాల్లో మ్యాచ్ అయినా కొన్ని విషయాలు మ్యాచ్ అవ్వవు. చేసుకోదగిన రాశులు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి మేషరాశి వాళ్ళకి పడే రాశులు ఏవైతే ఉన్నాయో అది సింహరాశి. సో మేషరాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి కాంబినేషన్స్ బాగుంటాయి. తర్వాత మళ్ళీ వృశ్చిక రాశి వాళ్ళకి బాగుంటాయి. ఈ కాంబినేషన్లో చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవచ్చు అని అంటే మేషరాశి తత్వం ఏంటంటే జనరల్గా వీళ్ళు ఏ విషయమైనా కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. అమ్మాయిలు అయితే మాటల్లో అగ్రెసివ్ చూపించకపోయినా వాళ్ళ చేతల్లో మాత్రం కంపల్సరీగా ఈ పని ఆ పని అవ్వాల్సిందే, అవ్వకపోతే మేము మాట్లాడమని అనే కొంచెం మొండితనం, కొంచెం మూర్ఖత్వం ఉంటుంది. అబ్బాయిల విషయంలో అయితే వాళ్ళు తొందరపడుతుంటారు, ఏ విషయమైనా అవ్వాల్సింది తొందరగా అయిపోవాలి పని, ఈ పని ఇప్పుడు చేశారంటే ఇప్పుడు చేయాలి, మాటల్లో కానీ చేతుల్లో కానీ ఏ విషయం చూస్తే కొంచెం దూకుడు స్వభావంలో కనిపిస్తుంది. సో వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఏదైనా నిదానమే ప్రధానం, నిదానంగా చేసుకుని వెళ్ళాలి. ఏదైనా చెప్తే సాఫ్ట్గా చెప్పండి, ఎందుకు అంత కోపంగా అరుస్తున్నారు అంటారు. సో కోపంగా అరవడం అనేది ఉండదు వీళ్ళది. వీళ్ళు మాట్లాడే విధానమే మేషరాశి వాళ్ళది, మాట్లాడే విధానమే కొట్టినట్టుగా, కోపంగా చెప్పినట్టుగా, కసురుకున్నట్టుగా, విసుక్కున్నట్టుగా ఉంటుంది. కానీ వాళ్ళ లక్షణం అది. సో ఈ లక్షణానికి వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఏ విషయమైనా వీళ్ళ లక్షణం ఏంటంటే కంపల్సరీగా సాఫ్ట్గా చెప్పాలి ఏ విషయమైనా. అది సాఫ్ట్గా చెప్తే ఏ పనైనా చేస్తారు, కొంచెం హార్డ్గా చెప్పినా కొంచెం గట్టిగా మాట్లాడినా చేయరు. సో అందుకే ఈ లక్షణాలు ఉన్నాయి కనుక ఇవి చేసుకోకూడదు. సో మీనరాశిలో వచ్చినప్పటికి ఏమైపోతుందంటే మీనరాశిలో వాళ్ళది ఏంటంటే కొంచెం వాళ్ళదే కమాండింగ్, కొంచెం డిగ్నిటీగా ఉండడం, ఏ విషయమైనా కొంచెం సున్నితంగా మాట్లాడడము, కొంచెం డీసెంట్గా చెప్పడం. వీళ్ళకి అలాగ ఉండదు మేషరాశి వాళ్ళకి. వాళ్ళు డీసెంట్గా చెప్తారని గ్యారంటీ ఉండదు, వాళ్ళకి ఏదనిపిస్తే అప్పుడు చెప్పేస్తుంటారు. సో ఈ రెండు కాంబినేషన్స్ మ్యాచ్ అవ్వ కనుక ఖచ్చితంగా ఈ రాశిని ఈ రాశిని చేసుకోకూడదు.
సింహరాశిని చేసుకోవచ్చు, మళ్ళీ వృశ్చిక రాశిని చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్స్లో వల్ల ఏంటంటే మెయిన్ వీళ్ళ మనస్తత్వాలకి వీళ్ళ మనస్తత్వం కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి. వీళ్ళు ఏం చెప్పినా సరే వీళ్ళకి కొంచెం అర్థం చేసుకునే లక్షణం ఉంటుంది సింహరాశి వాళ్ళకి. ఓకే, వాళ్ళు చెప్పే విధానంలో తేడా ఉన్నా మనిషి చెప్పే విషయం కరెక్టే, చెప్పడం అలా ఉంటుంది అంతే.
ఓకే.
మా వారు చెప్తుంటారు చాలామంది, మా వారు కొంచెం కోపం ఎక్కువేనండి, కానీ ఆయన సర్దుకుంటారు ఆయన అంతే, ఆయన అలా మాట్లాడతారు అంతే, ఏం చెప్పినా వింటారు, మళ్ళీ నేను చెప్తాలేండి అని చెప్పి అని చెప్తుంటారు.
సో రూడ్గా గట్టిగా
సో ఈ లక్షణం అర్థం చేసుకునే అండర్స్టాండింగ్ అనేది ఎవరికి ఉంటుంది అంటే ఎక్కువ సింహరాశి వాళ్ళకి ఉంటుంది, మళ్ళీ వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటుంది. సో ఈ కాంబినేషన్ ఈ మేషరాశి వాళ్ళకి మ్యాచ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల వీళ్ళకి అన్ని విధాలుగా బెనిఫిట్ అవుతుంది. సో లగ్నాలు కూడా అంతే. ఇప్పుడు మేష మాది ఇలా తెలుసు, జాతకం తెలుసు మాకు అనుకున్న వాళ్ళు అది లగ్నాలు మేష లగ్నం వాళ్ళు ఖచ్చితంగా సింహ లగ్నం వాళ్ళు చేసుకుంటే మంచిది, బాగుంటుంది కాంబినేషన్. వృశ్చిక లగ్నాన్ని చేసుకుంటే బాగుంటుంది.
అమ్మ, మరి మేషరాశి వారు వచ్చేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
జాగ్రత్తలు కాదు, వివాహం అవ్వడానికి చాలామందికి వివాహం ఆలస్యం ఉంటుంది మేషరాశి వాళ్ళకి. ఎందుకంటే మేషరాశిలో ఉండే నక్షత్రాల్లో భరణి నక్షత్రం అనే నక్షత్రానికి అయితే ఎర్లీగా అవుతుంది వివాహం, లేకపోతే ఆలస్యంగా అవుతుంది.
ఓకే.
సో వివాహం ఎర్లీగా అయిన వాళ్ళకైతే అదృష్టవంతులే, అదృష్టం మన జాతకం బ్రహ్మాండంగా ఉంది, వివాహం అయిపోయింది. సో వివాహం అవ్వలేదంటే వీళ్ళు చేయాల్సిన పరిహారాలు ఉంటాయి. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ప్రతి మంగళవారం వీళ్ళు ఉపవాసం ఉండడం కానీ, లేకపోతే టిఫిన్ చేసి ఉండడం కానీ, ఉపవాసం అంటే కంప్లీట్గా తినకుండా ఉండడం, పొద్దు నుంచి సాయం దాకా తినకుండా సాయంకాలం సంధ్యా సమయంలో గణపతి ఆరాధన చేసి వీళ్ళు కందిపప్పు వండి కందిపప్పుతో ముద్దపప్పు తినాలి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఉత్తి ముద్దపప్పు నెయ్యి వేసుకొని దాంట్లో ఏదైనా పచ్చడి కావాలి నంచుకొని తినచ్చు. కూరలు ఏం తరగకుండా, కూరలు ఏమి వండకుండా అలా ఉండాలి. లేదు అలా ఉండలేము మేము కష్టం అవుతుంది మాకంటే టిఫిన్ చేసేయచ్చు.
ఓకే.
ఓకే, కానీ చేస్తే నియమ నిష్టలు అయితే ఇలా చేసుకోవాలి, చేసుకోలేము అనుకుంటే అలా చేసుకోవచ్చు. సో ప్రతి మంగళవారం వీళ్ళు గణపతి దేవాలయానికి వెళ్ళడం, గణపతి ప్రదక్షిణాలు చేయడం, గణపతి ఉన్న ఆలయానికి వెళ్ళడం, గణపతి ప్రదక్షిణాలు, గణపతికి 21 ప్రదక్షిణాలు చేయడం. సో చేసి అక్కడ అరటిపళ్ళు నైవేద్యం పెట్టడం, అమ్మాయిలు అబ్బాయిలు. సో వివాహం అయినంత వరకు, అంటే వివాహం అయిన తర్వాత కూడా ఏంటంటే కొన్నాళ్ళు ఇంకా కొన్నాళ్ళు చేయాలి. సో పెళ్ళి అయిపోయింది, సో ఇంకా కొన్నాళ్ళు చేయాలి. ఎన్ని వారాలు చేయాలంటే 21 వారాలు చేయాలి పెళ్ళైన తర్వాత. పెళ్ళి కాకముందు ఎన్ని వారాలు చేస్తే లెక్కలో ఉండదు. ప్రతి మంగళవారం పెళ్ళి అయ్యే వరకు వెళ్ళవలసింది. పెళ్ళైన తర్వాత వీళ్ళకి 21 వారాలు ఖచ్చితంగా గణపతి ఆలయానికి వెళ్ళి అరటిపళ్ళను సమర్పించి తర్వాత ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, ఇంకా అక్కడ గుళ్ళో విశేషంగా లడ్డు నైవేద్యం పెడతాం, అంటే లడ్డు కొన్ని నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేయించడం వల్ల వీళ్ళకి వివాహం అవ్వడము, వివాహంలో వచ్చే ఏదైతే వివాహ సమయంలో జాప్యాలు ఉంటాయి వీళ్ళకి ఎలా అవి పోవడము జరుగుతుంటాయన్నమాట. సో ఈ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి కనుక గణపతి ఆరాధన చేయాలి వీళ్ళు ఎక్కువ. సో లైఫ్ లాంగ్ మేషరాశి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే గణపతి ఆరాధన. ఎందుకంటే విఘ్నాలు ఆటంకాలు రాకుండా ఉండడానికి, తర్వాత వీళ్ళకి ఏ పని అయినా కొంచెం ఆ దూకుడు స్వభావం ఉంటుంది కదా, కొంచెం పని అయిపోవాలనే ఆలోచన ఉంటుంది కదా, ఆ ఆలోచన తొందరలో ఏంటంటే కొన్ని రిలేషన్స్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ రిలేషన్షిప్లో ఏది కట్ అవుతుంది ఎక్కువ, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఉంటాయి.
ఎక్కువ రిలేషన్స్ ఎవరైనా వదిలేసి వెళ్ళిపోతారు, పర్లేదు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు అన్నలు వీళ్ళందరూ ఏం చేస్తారు, కొంతకాలం ఉంటారు, కొంతకాలం సరే వాడి మనస్తత్వం అంతే అని చెప్పి వదిలేస్తారు. కానీ లైఫ్ లాంగ్ మనతో పాటు ఉండేది ఎవరు? భర్త భార్య, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య ఉండాలి. సో ఈ రిలేషన్స్ కట్టకుండా గణపతి ఆరాధన చేయడం వల్ల వీళ్ళు కలిసి ఉంటారు. ఇది వీళ్ళకి మంచి శ్రేయోధకరం అన్నమాట.
అమ్మ, మరి మేషరాశి వారికి వచ్చేసి ఆరోగ్యం బాగానే ఉంటుందంటారా?
హెల్త్ చాలా బాగుంటుంది వీళ్ళకి, ఆరోగ్యంగానే ఉంటారు వీళ్ళు. ప్రతి విషయంలో పర్టికులర్గా ఏం చేసుకోవాలన్నా ఏం తినాలన్నా ఆలోచించి చేస్తారు. కాకపోతే కొన్ని విషయాల్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఎప్పుడైనా వస్తాయి కదా, ఆరోగ్య రీత్యా ఆ వచ్చే సమస్య కూడా రాకుండా ఉండాలంటే మెయిన్ వీళ్ళు తినకుండా ఉండాల్సిన ఫుడ్ ఏంటంటే ఎక్కువ గరం మసాలా తగిలిన ఫుడ్స్ తినకూడదు. అంటే మసాలా ఐటమ్స్, కారం ఎక్కువగా తినడం కానీ, చాలా కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఎక్కువ కారం తింటే వీళ్ళకి అల్సర్ లాంటి ప్రాబ్లమ్స్, హార్ట్లో కొంచెం బ్లడ్ కొలెస్ట్రాల్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కనుక వీళ్ళు ఆహార నియమాలు కొంచెం సాత్విక ఆహారాన్ని తీసుకోవడం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది.
అమ్మ, మేషరాశి వారికి వచ్చేసి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది, అలాగే వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనే వాటి గురించి అయితే